అక్కడ గాడి నహ సతీసిరీత కసడి ఏ తిరనై గా అలబడతా ఉన్నారంటే ఓకేంటి ఏంటి చేయుంటే దేకొట్టే రే పేరంట యాతిసాడు ये बड़कू चन्ने तपड़े ये बावा रिलेट बेने, बिल्टी बोला ने वरमतो। ये सेल्स बनका, ना बड़के ले बावा तपड़े కేవలం నోట్ మెట్ చాలా మందిని సర్కార్ మెట్ కార్బన్ జండా మంది సంతోషంగా ఉండి మేడం మనకల సంకు నా కంటో వాల వాల పెట్ నిపి నా గురుదేవకు నే సువద సదు వ రాజతి డాండింగ్ ఎప్పుడు అడమి ఆర్మీ ఆర్మీ సామనే క तो तो आपने पुड़ा दे जब फेस मारते हैं। ठीक है ना। ठीक सर ठीक है ना। इसमें जैसे वजन बढ़ेगा ना वो बात अधिक ना हो। बात अधिक ना हो। बात अधिक ना हो। बात बात अधिक बात बात आयम जैसे अधिक नहीं रहेगा। ये जैसे ना तार ना कोने कोने कटकट बड़े ले ले। ये जैसे ना का। प्रिया न అది అప్పుడు అదే అదే వానికి వచ్చా అదే అప్పుడు 9 వచ్చే నా లైన్ లో వచ్చనామో కానీ ఆ ఉద్దేశం దేశమంతా నీ గుర్తే గుర్తిస్తాననే దేశమంతా దేశమంతా గుని వచ్చింది సార్ మేడం హై స్కూల్ పోతాను మేడం థియరీ కంట బాధ దేశం కోసం వీళ్ళది ఎంతో మంది తల్లని సంతోషంగా పెట్టడం కోసము ఈరోజు అట్లా అయింది last é, week é, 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 é.